So hi guys, Allu Arjun రికార్డ్ని break చేద్దామని మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే గట్టిగా ఫిక్స్ అయి ఉన్నారని చెప్పుకోవచ్చు. సో భరత్ అనే నేను ఈ సినిమా వచ్చేసరికి ఏప్రిల్ 26ని అయితే గ్రాండ్గా అయితే రీ రిలీజ్ అయితే అవబోతుందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. బుకింగ్స్ అయితే ఈ రోజు మార్నింగ్ 11 నుంచి అయితే స్టార్ట్ అవబోతుంది. ఎంతమంది ఇంట్రెస్ట్ ఉంది ఈ మూవీ రీ రిలీజ్ చూడడానికి కామెంట్ చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే బుక్ my show యాప్లో బుక్ అయితే చేసుకోండి. నాకైతే అసలు ఇంట్రెస్ట్ అయితే లేదు. నాకు ఈ సినిమా అసలు ఇప్పటివరకు చూడలేదంటే నమ్మండి, అసలు నేను ఈ సినిమాని అసలు చూడలేదు. సో చూస్తే చూస్తా రీ రిలీజ్ అయినప్పుడు. సో బుకింగ్స్ అయితే ఓపెన్ అవుతుంది. సో మన ఆర్య 2 రీ రిలీజ్లో 7 కోట్ల గ్రాస్ని అయితే పెట్టింది. దానికి బ్రేక్ చేయాలని మహేష్ అన్న ఫ్యాన్స్ అయితే గట్టి అయితే ఫిక్స్ అయి ఉన్నారని చెప్పుకోవచ్చు. వీలేంద్ర బాబు 1 మంత్ అవ్వకముందేనే రీ రిలీజ్ అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. లాస్ట్ మంతే మన మహేష్ బాబు గారి సీతమ్మ వాకిట్లు సిరిమల్లె చెట్లు సినిమా అయితే రీ రిలీజ్ అయితే అవ్వడం అయితే జరిగింది. అది కూడా టాప్ 5 అయితే ఉందని చెప్పుకోవచ్చు. టాప్ 4లో ఆర్య 2 అయితే ఉందని చెప్పుకోవచ్చు. అలా రికార్డ్ అయితే అన్ని లేపేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈ సినిమా వాళ్ళకి కనెక్ట్ అయితే ఈజీగా 7 నుంచి 8 కోట్ల గ్రాస్ వచ్చే అవకాశం అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో భరత్ అనే నేను మూవీ రీ రిలీజ్ అవుతే రీ రిలీజ్లో ఎన్ని రికార్డ్ పెడుతుంది, ఎన్ని కలెక్షన్ రావచ్చు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడాలి, ఈ మూవీకి పెద్ద ఫ్యాన్ బేస్ అయితే లేదు. ఇది ఒక కల్ట్ క్లాసిక్ మూవీ అస్సలకే కాదు. చెప్తున్నా కదా, ఒక 2 నుంచి 3 కోట్ల గ్రాస్ వచ్చే అవకాశం మాత్రమే ఉందని నేనైతే అనుకుంటున్నా. ఇది జెన్యున్గా చెప్తున్నా. సో అంత కెపాసిటీ అయితే ఈ సినిమాకి అయితే లేదని నేనైతే జెన్యున్గా చెప్తున్నా. మరి మీరేమనుకుంటున్నారు, మీ హానెస్ట్ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. భరత్ అనే మూవీ అయితే వచ్చేసరికి ఏప్రిల్ 26 అయితే రిలీజ్ అవబోతుంది. ఎన్ని కోట్లు వచ్చే అవకాశం ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చుంటే అల్లు అర్జున్ అన్న ఫ్యాన్స్, మహేష్ బాబు గారి fans, Pawan Kalyan fans, Prabhas fans, Ram Charan గారి ఫ్యాన్స్, ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్, ఇంకా ఎంతమంది ఉన్నారో ఫ్యాన్స్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి.